హాయ్ అండి, నమస్తే. వామ్ rice అయితే ఏం లేదండి. జస్ట్ మనం పులిహోర ఎలా తాలింపు పెట్టుకుంటామో అలానే మనం అందులో నిమ్మకాయలు వేసుకుంటాము, ఇందులో వామ్ అనేది వేసుకుంటామండి. కాకపోతే లెమన్ రైస్ ఎంత బెనిఫిటో ఈ వామ్ రైస్ కూడా అంతే బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. వామ్ అంటే అరుగుదలకి అది మంచిదని అంటారు కదండి. డైజెస్టివ్ సిస్టమ్ మెరుగుపడుతుంది, మనకి ఆకలి అనేది పెంచుతుంది అనమాట. మన కడుపులో ఉన్న బాముల్ని వాటిని తీసేస్తుంది. మనకి పిల్లల్లో చూడండి, తిన్న వెంటనే మోషన్స్కి అది వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. అది మంచిది కాదండి. తిన్న వెంటనే అలా వెళ్ళకూడదు. అరుగుదల అనేది మెరుగుపడాలి అని అంటే ఇలా వారానికి 2 టైమ్స్ వామ్ రైస్ అనేది చేసి పెట్టండి పిల్లలకి. మంచి యాక్టివ్గా ఉంటారు, అరుగుదల అనేది కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe, like, share, comment to Sri Durga YouTube channel. Bye bye.